సుప్రీంకోర్టు ఆదేశాలతో యాక్షన్లోకి దిగింది కేంద్ర సాధికారత కమిటీ. కొల్లేరు పరిసర ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటిస్తోంది. ప్రజల సమస్యలను తెలుసుకుని వారి నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తోంది.
కొల్లేరు వాసులకు అన్ని విధాలా న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు కేంద్ర సాధికారత కమిటీ. కొల్లేరు వాసుల ఉపాధికి అవసరమైన చర్యలను సిఫార్సు చేస్తామంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు 2 రోజుల పర్యటనలో భాగంగా ఫస్ట్ డే చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కమిటీ కొల్లేరు పరిసర గ్రామాల్లో పర్యటించింది. ప్రజలతో మమేకమయ్యారు కమిటీ సభ్యులు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మొదట ఏలూరు చేరుకున్న కమిటీ సభ్యులకు కొల్లేరు పరిస్థితులను కలెక్టర్ వెట్రిసెల్వి, అటవీ శాఖ వన్యప్రాణి విభాగం అధికారులు వివరించారు. తర్వాత ఏలూరు మండలం శ్రీపర్రు, కులకర్రు గ్రామాల్లో పర్యటించారు కమిటీ సభ్యులు. అక్కడి ప్రజల నుంచి సమస్యలను తెలుసుకుని వారి నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. అనంతరం పెదఎడ్లగాడి దగ్గర కొల్లేరు ప్రవాహాన్ని, కైకలూరు మండలంలోని ఆటపాక పక్షుల వలస కేంద్రాన్ని పరిశీలించారు. వలస పక్షుల వివరాలను కమిటీకి వివరించారు అటవీ శాఖ అధికారులు. పందిరిపల్లి గూడెంకు చేరుకున్న కమిటీ సభ్యులకు కొల్లేరు ప్రజల సమస్యలను వివరించారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, ధర్మరాజు, ప్రభాకర్, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ. అలాగే కైకలూరు, ఉండి, దెందులూరు, ఏలూరు రూరల్ మండలాల ప్రజల నుంచి వినతులను స్వీకరించారు.